అజయ్ ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చేసరికి జై గదిలోకి వచ్చాడు. అబ్బబ్బా, వాళ్ళేంట్రా చేపను తోమినట్టు అలా తోమి పడేశారు, ఒళ్ళంతా మండిపోతుంది. మంగళ స్నానం అంటే ఇంత భయంకరంగా ఉంటుందనుకోలేదు. జై నవ్వుతూ అజయ్కి డ్రెస్ తీసి ఇచ్చాడు. ఏంటిది? పంచే దోవతి. పంచే నా వల్ల కాదురా బాబు, పొరపాటున అందరి ముందు ఊడిపోతే నేను సిగ్గుతో ఏ రైలు కిందో తలపెట్టి చావాలి. కాసేపేరా, ఒక పని చెయ్యి, ప్యాంటు వేసుకుని దాని మీద పంచి కట్టుకో. ఇదేదో బాగానే ఉందే, సరే ఇటివ్వు. కాసేపటికి అజయ్ రెడీ అయ్యి వచ్చాడు. అక్కడ రాధికకి ఇక్కడ అజయ్కి ఒకే ముహూర్తం రావడంతో రాధిక దగ్గర రాధాకృష్ణ, అజయ్ దగ్గర నేత్ర అజయ్ ఏర్పాట్లు చూసుకున్నారు. రాధికని పెళ్లి కూతురు అలంకరణలో కూర్చోబెట్టి అందరితో అక్షింతలు వేయించారు. అక్కడ కార్యక్రమం మధ్యలో రాధాకృష్ణ అజయ్ దగ్గరికి, నేత్ర జై రాధిక దగ్గరికి షిఫ్ట్ అయ్యారు. సంతోషంగా ఆ కార్యక్రమం ముగించారు. ముత్తైదువులు అందరూ వెళ్ళిన తర్వాత రిలాక్స్గా కూర్చున్నారు. ఇంతలో హాస్పిటల్ నుంచి జైకి కాల్ రావడంతో హాస్పిటల్కి బయలుదేరాడు. నేత్ర తన దగ్గరికి వచ్చి నిలబడింది. నేను వస్తానండి. వద్దు నేత్ర, ఆయన కోలుకున్న తర్వాత నిన్ను తీసుకువెళ్తాను. సరేనండి, ఆపరేషన్ అవ్వగానే ఫోన్ చేసి చెప్పండి. అలాగే, నువ్వు టెన్షన్ పడకు. జై అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నేత్ర ఆలోచిస్తూ కూర్చుంది. ఇంతలో రూప వచ్చి నేత్ర చెయ్యి పట్టుకుంది. అక్క, నాన్న దగ్గరికి వెళదామన్నావు? వెళదాం రూప, కానీ ఇప్పుడు కాదు, నాన్నే వచ్చి నిన్ను తీసుకువెళ్తారు. అప్పటి వరకు ఏడవకుండా ఆడుకోవాలి, సరేనా? సరే అక్క. నీకు ఇక్కడ నచ్చిందా? చాలా బాగుందక్క, మా ఇంటికన్నా చాలా పెద్ద ఇల్లు, కానీ ఇక్కడ ఆడుకోవడానికి ఎవ్వరూ లేరు. రాధ నేత్ర కోసం పాలు తీసుకొస్తూ రూప మాటలు వింది. నవ్వుతూ దగ్గరికి వచ్చి నేత్ర చేతికి పాల గ్లాస్ ఇచ్చి రూపని ఒడిలో కూర్చోబెట్టుకుంది. కొన్ని రోజులు ఆగు, నీతో ఆడుకోవడానికి ఒక్కరు కాదు ముగ్గురు బాబులు వస్తారు. ఇప్పుడు ఎక్కడున్నారు? మీ అక్క బొజ్జలో ఉన్నారు, బయటికి రాగానే ఆడుకుందులే. అత్తమ్మ, మీరు కూడా ముగ్గురు అబ్బాయిలే అంటారేంటి? ఒక్కరైనా ఆడపిల్ల పుట్టాలని కోరుకోండి, లేదంటే మీ అబ్బాయి మళ్ళీ ఆడపిల్ల కోసం సతాయిస్తారు. అదేం కుదరదు, నాకు నా కొడుకులా ముద్దుగా ఉండి బుల్లి జయదేవులే కావాలి. ఆ తర్వాత నువ్వు వాడు ఎవరిని కంటారో మీ ఇష్టం. ఇప్పుడు మాత్రం అబ్బాయిలే. అత్తమ్మ, నా బంగారం కదూ, ఈసారికి ఇలా కానిచ్చే. నేత్ర నవ్వుతూ రూపవైపు చూసేసరికి విచిత్రంగా తన్నే చూస్తూ ఉంది. రూప, ఏంటి ఎలా చూస్తున్నావు? నీ బుజ్జి పొట్టలో ముగ్గురు పిల్లలు ఎలా ఉంటారక్క? పాపం ఇరుగ్గా ఉండదు, ఇంత పెద్ద ఇల్లుంది కదా, బయటికి వచ్చేయమని చెప్పు. రూప మాటలకి నేత్ర రాధ నవ్వుకుంటారు. ఇంతలో అజయ్ రాధిక అక్కడికి వచ్చారు. ఏంటమ్మా నవ్వుతున్నారు? రాధి నేత్ర పక్కనే కూర్చుంటూ అడిగింది. అజయ్ రాధమ్మ పక్కన సెటిల్ అయ్యాడు. ఏం లేదులే, పాపతో మాట్లాడుతున్నాం. మీ అలసట తీరిందా? ఏం అలసటో ఏంటో రాధమ్మ, చేపని బండకేసి తోమినట్టు తోమపడేశారు. ఒళ్ళంతా మండుతుంది. మరీ ఎంత సుకుమారమైతే ఎలారా? సుకుమారమా తోటకూర? అయినా ఇదే స్నానం రాదమ్మా, మంగళ స్నానం అంటే అలానే ఉంటుంది. జై తప్పించుకున్నాడు కానీ నువ్వు బుక్ అయిపోయావు అజయ్. అదే కదా నా బాధ. వాడి పెళ్ళి కూడా ఇలా జరుగుంటే ఎంత సందడి చేసేవాళ్ళమో కదా. నేత్ర వాళ్ళ పెళ్ళి గుర్తు చేసుకుంటూ మౌనంగా ఉండిపోయింది. పెళ్ళి ఎంత గ్రాండ్గా జరిగింది అన్నది ముఖ్యం కాదు, పెళ్లి తర్వాత ఆ జంట ఎంత అన్యోన్యంగా ఉన్నారు అన్న దాని మీదే ఆ పెళ్లి బంధం నిలబడుతుంది. ఆ విషయంలో నా కొడుకు కోళ్ళు నూటికి నూరు మార్కులు తెచ్చుకున్నారు. నిజమే రాదమ్మా. అత్తమ్మ, నిజం చెప్పండి, మీ అబ్బాయి పెళ్లి చూడలేకపోయాను అన్న బాధ మీకు లేదా? అస్సలు లేదు. మా నాన్న నా పెళ్ళి అంగరంగ వైభవంగా చేశాడు. కానీ ఆ బంధం నిలబడిందా చెప్పు? పెళ్ళి ఎలా జరిగినా సరే మీరిద్దరూ ఒకరిని ఒకరు ప్రేమించుకుంటూ గౌరవించుకుంటూ అన్యోన్యంగా కలిసి జీవిస్తున్నారు చూడు, అదే పెళ్ళికి నిజమైన అర్థం. మీ ఇద్దరినీ అలా చూస్తుంటే మీ పెళ్ళి నా కళ్ళెదురుగా జరగలేదు అన్న మాటే గుర్తురాదు తెలుసా? Thanks అత్తమ్మా. రాధ నవ్వుతూ నేత్ర నుదుటి మీద ముద్దు పెట్టింది. మీరిద్దరూ ఎప్పుడూ ఇలానే సంతోషంగా ఉండాలి. తప్పకుండా అత్తమ్మా. రూపకి అక్కడ జరిగే డిస్కషన్ అర్థం కాక ఇద్దరి మొహాలు చూస్తూ కూర్చుంది. అజయ్ తనని గమనించాడు. రూపా, బోరు కొడుతుందా? అవును కాదు అన్నట్టుగా తలూపింది తను. సరేరా, బయటికి వెళ్ళి ఆడుకుందాం. నీతోనా అంకుల్? రాధిక నవ్వుకుంటుంది. ఏయ్ అంకులేంటి, అజయ్ అని పిలువు. పెద్దవాళ్ళని పేరు పెట్టి పిలవకూడదని మా అమ్మ చెప్పింది. అబ్బా, ఇంకా పెళ్ళి కూడా కాలేదు, అప్పుడే అంకుల్ని చేసేయకు తల్లి. సరే, నువ్వు నేత్రకి చెల్లెలివి కాబట్టి నాకు చెల్లెలివే, అన్నయ్య అని పిలువు. సరే అన్నయ్య. గుడ్, రా ఆడుకుందాం. హాస్పిటల్లో ఆపరేషన్ పూర్తి కాగానే ఇంటికి చేరుకున్నాడు జై. నేత్ర ఆతృతగా దగ్గరికి వచ్చింది. ఏమైందండి, నాన్న ఎలా ఉన్నారు? ఆపరేషన్ సక్సెస్ అయ్యింది. ఆరు నెలల్లో ఆయన పూర్తిగా నార్మల్ అవుతారు. నిజంగానా? నిజం నేత్ర, ఆయన ఇంకా స్పృహలోకి రాలేదు. రేపు నిన్ను రూపని హాస్పిటల్కి తీసుకువెళ్తాలే. సరేనండి, ఫ్రెష్ అయ్యి భోజనం చేద్దాం. నువ్వు ఇంకా తినలేదా? లేదు, ఎందుకో ఇవాళ మీ అందరితో కలిసి తినాలనిపించింది, అందుకే మీకోసం వెయిట్ చేస్తున్నా. నేత్ర, హెల్త్ విషయంలో నెగ్లెక్ట్గా ఉండొద్దని చెప్పానా? టైం పదయింది, ఈ టైంలో తింటే అరుగుతుందా? అసలే వామిటింగ్స్ ఎక్కువ అవుతున్నాయి కదా. అబ్బా, ఒక్కరోజే కదండి, ప్లీజ్ ప్లీజ్. సరే, ఇంకోసారి ఇలా జరగకూడదు. జరగదు, ఫ్రెష్ అయ్యి రండి. జై నవ్వుతూ గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చాడు. అందరూ తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కబుర్లు చెప్పుకుంటూ భోజనం ముగించి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. జై బాగా అలసిపోవడంతో వెంటనే నిద్రలోకి జారుకున్నాడు. నేత్ర తనని చూస్తూ కూర్చుంది. వాళ్ళ పెళ్లికి ముందు జరిగిన ఒక ఇన్సిడెంట్ గుర్తొచ్చింది తనకి. ఆ రోజు ఆఫీస్ వర్క్ ఎక్కువగా ఉండడంతో ఆఫీస్ అవర్స్ అయిపోయిన తర్వాత కూడా ఇద్దరూ ఆఫీసులోనే ఉండిపోయారు. నేత్ర ఫైల్స్ చూస్తూ తనకు తెలియకుండానే నిద్రలోకి జారుకుంది. జై సిస్టంలో ఫైల్స్ కాపీ చేస్తూ నేత్రని గమనించాడు.
నిద్రపోతూ కనిపించింది. నవ్వుకుంటూ పైకి లేచి తన దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. టేబుల్ మీద తల ఆంచి నిద్రపోతుంటే చాలా ముద్దుగా అనిపించి తన్నే చూస్తూ కూర్చున్నాడు. అప్పటికే జై తనతో ఒక రాత్రి గడపమని అడగడం, నేత్ర క్లాస్ తీసుకోవడం, జై సరసాలకి అడ్డుకట్ట వేస్తూనే తన పని తను చూసుకోవడం నేత్రకి బాగా అలవాటయ్యింది. రాక్షసి, ఎన్ని తిప్పలు పెడుతున్నావే నన్ను. ఎనిమిదేళ్లుగా హచ్చికొక్క పిల్లలా నీ వెనకాలే తిరుగుతున్నా కన్నెత్తి కూడా చూడవేంటే? నేను అందరి అమ్మాయిలతో ఇలానే ఉంటానని నువ్వు ఫిక్స్ అయిపోయావు. అది అబద్ధం. నేను నీతో మాత్రమే ఇంత ఫ్రీగా క్లోజ్గా ఉండగలను. అది నీకు అర్థం కాదు. ఒక రాత్రి గడపమని అడిగితే ఎంత గొడవ చేశావు. నా దృష్టిలో ఒక రాత్రి అంటే ఒక జీవితం అని అర్థం. ఈ విషయం నీకు ఎప్పటికీ అర్థమవుతుంది? జై మనసులోనే అనుకుంటూ నవ్వుకున్నాడు. ఫ్యాన్ గాలికి తన జుట్టు మొహం మీద పడటంతో తనకి టచ్ అవ్వకుండా ఆ వెంట్రుకలను చెవి వెనక్కి నెట్టాడు. కానీ జై ఊపిరి తన మెడకి తగిలేసరికి నేత్రకి మెలకువ వచ్చింది. నేత్ర కళ్ళు తెరిచేసరికి జై చెయ్యి తన తల మీద ఉంది. కంగారుగా పైకి లేచి సర్దుకుని కూర్చుంది. ఏం చేస్తున్నారు సార్? ఏం లేదు, నువ్వు అలా నిద్రపోతుంటే చాలా క్యూట్గా ఉన్నావు, అందుకే దగ్గర నుంచి చూద్దామని. నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా? హలో మిస్ నేత్ర, దేవుడు కళ్ళిచ్చింది అందాన్ని ఆస్వాదించడానికే. నిన్ను ముట్టుకోవద్దని చెప్పే రైట్ నీకుంది, కానీ చూడొద్దు అని చెప్పే రైట్ నీకు లేదు. ఎందుకుండదు? అయినా నా మీద మీ అజమాయిషీ ఏంటి? మీరు కేవలం నా బాస్ మాత్రమే. అంతకు మించి లిమిట్స్ క్రాస్ చేస్తే బాగుండదు చెబుతున్నా. ఊహ్, ఇప్పుడు క్లాస్ తీసుకోకు, నాకు అస్సలు ఓపిక లేదు. మీరు నా జోలికి రాకుండా ఉండండి, అప్పుడు నేను ఇలా చెప్పాల్సిన అవసరం కూడా ఉండదు కదా. సరే, రేపు ఆఫీస్ సెలవే కదా, నువ్వు ఫ్రీయేనా? లేదు, మా అత్త నా కోసం బండెడు బట్టలు, గిన్నెలు, ఇంటి చాకరీ రెడీగా ఉంచింది. ఏం వచ్చి హెల్ప్ చేస్తారా? కనిపించవు కానీ వెటకారం ఎక్కువే నీకు. మరి లేకపోతే ఏంటి సార్, సెలవు అయితే నేను ఏదో ఒకటి చేసుకుంటాను, మీరెందుకు అడగాలి? ఏం లేదు, ఊరికే నాకు ఒక్కడికి బోర్ కొడుతుంది, అలా లాంగ్ డ్రైవ్కి వస్తావేమో అని. నేత్ర కోపంగా చూస్తూ పైకి లేచి నిలబడింది. అసలు మీరు ఆపు, నువ్వు రావని కూడా తెలిసి అడుగుతున్నాను చూడు, నన్ను నేను అనుకోవాలి. బాగా అనుకోండి. ఇక వెళదామా సార్? ఏంటి డ్రైవ్కి వెళ్దామా? నైట్ టైం చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది, కమ్. నేత్ర చెయ్యి పట్టుకోబోతే వెనక్కి జరిగింది. హలో సార్, నేను వెళదామన్నది డ్రైవ్కి కాదు. మరి మీరు మీ ఇంటికి, నేను మా ఇంటికి. వర్క్ అయిపోయింది కదా. ఓ ఇంటికా, నేను ఇంకా డ్రైవ్కేమో అనుకున్నా. దానికి ఇంకెవరినైనా చూసుకోండి. బుద్ధిగా పెళ్లి చేసుకుంటే ఇలాంటి ఆలోచనలు రావు కదా. ఎందుకు మా ప్రాణాలు తీస్తారు? పెళ్ళా? దానికి ఇంకా చాలా టైం ఉందిలే.
ఈలోపు ఎంతమంది అమ్మాయిల జీవితాలు నాశనం అవుతాయో. సీ నేత్ర, ఈ జయదేవ్తో బెడ్ షేర్ చేసుకోవాలి అంటే అదృష్టం ఉండాలి. నాకు అంత అదృష్టం వద్దులేండి, రండి వెళదాం ఇంటికేగా. జై వైపు ఒక లుక్ ఇచ్చింది. ఓకే ఓకే, నువ్వు మీ ఇంటికి నేను మా ఇంటికి, అంతే కదా? సరే పదా. ఆ సంఘటన గుర్తు రావడంతో తనలో తానే నవ్వుకుంటుంది నేత్ర. నవ్వుతూ జై నుదుటి మీద ముద్దు పెట్టి తన్ని హత్తుకుంది. జై నిద్రలోనే కౌగిలి బిగించాడు. ఇంకా నిద్రపోలేదా? నిద్ర రావడం లేదండి. కళ్ళు తెరిచి తన వైపు చూశాడు. ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తుందా? అసలే లేటుగా తిన్నావు. అదేం లేదు, మిమ్మల్ని చూస్తూ ఉండిపోవాలి అనిపిస్తుంది. నన్ను లైఫ్ లాంగ్ చూసుకోవచ్చు కానీ నిద్రపో నేత్ర, ఈ టైంలో ఎక్కువసేపు మెలకుగా ఉండకూడదు, పడుకో ఇంకా. నేత్ర తలని గుండెలకు హత్తుకుని వెన్ను నిమురుతూ ఉంటే నేత్ర నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. జై నవ్వుతూ తన నుదుటి మీద ముద్దు పెట్టి కళ్ళు మూసుకున్నాడు.